ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు Jami Subodhaలో మరో జాతీయం. మరి జాతీయాలు మన పెద్దల యొక్క వారసత్వ సంపద. వారు అందించిన అమూల్యమైన విశేషాలు, విషయాలు ఇందులో నిబిడీకృతమై ఉంటాయి. జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు ఇవన్నీ కూడా మన తెలుగువారి సొత్తని చెప్పచ్చు. మన పూర్వీకులు అందించినటువంటి అపూర్వమైన అక్షర సంపద. మరి ఇవి అనుభవపూర్వకంగా చెప్పినటువంటి అద్భుత విషయాలను కూడా మనం చెప్పచ్చు. గత వీడియోలో మీకు ఒక ఆషాఢభూతి అనే జాతీయాన్ని అందించాను. మరి ఈరోజు వీడియోలో మనందరికీ తెలిసినటువంటి, మనందరికీ ఆసక్తి కలిగించినటువంటి ఒక చక్కటి జాతీయాన్ని వివరిస్తున్నాను. ప్రతి జాతీయము కూడా అనుభవపూర్వకంగా చెప్పబడిందే. ప్రతి జాతీయం వెనుక ఒక కథ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అందువల్ల తప్పనిసరిగా మనం ప్రతి జాతీయాన్ని తెలుసుకుందాం. ఈరోజు వీడియోలో చెప్పబోయే జాతీయం మేకపోతు గాంభీర్యం. విన్నారు కదండి, మేకపోతు గాంభీర్యం ఎప్పుడే ఉపయోగిస్తాం మనం? అది లోపల భయం ఉన్నప్పటికి కూడా బయటికి ఏ విధమైన భయాన్ని ప్రకటించకపోతే దాన్ని మనం మేకపోతు గాంభీర్యం అంటాం. ముఖ్యంగా మనకి ఇప్పుడు పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇందులో ఈ జాతీయాల నుండి నాలుగు మార్కులు రావడం జరుగుతుంటాయి. అంటే జాతీయాలని పిల్లలకి ఎందుకు అందిస్తారంటే భాష పట్ల పట్టు సాధించడానికి. మరి చాలామంది వినే ఉంటారు మేకపోతే గాంభీర్యం, మేకపోతే గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు రా అంటాం మనం ఒక్కొక్కసారి. మనం బయటికి మాత్రం చాలా హుందాగా ఉంటాడు, లోపల మాత్రం బెరుకు బెరుకుగా ఉంటాడు. ఆ బెరుకుతనం, ఆ భయం, ఆ అన్నీ సిగ్గు కానీ ఏవి కూడా బయటికి కనబడవు, కానీ లోపల నిక్షిప్తమై ఉంటాయి. దాన్ని మనం మేకపోతే గాంభీర్యం అంటాం. అయితే మేకపోతే గాంభీర్యం ఎలా వచ్చింది, ఆషాఢభూతి జాతీయం ఎలా వచ్చిందో గత వీడియోలో మనం చెప్పుకున్నాం.
మేకపోతు గాంభీర్యం ఎలా వచ్చిందో ఖచ్చితంగా మనం తెలుసుకుందాం. ఇందులో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలిసినా మరలా వినండి. నేను చెప్పే విధానం ఎలా ఉంది, చెప్పే విధానంలో లోపం ఏమైనా ఉందా, లేకపోతే సరిగా చెప్పలేకపోయానా, చెప్పే విధానంలో తప్పేదైనా ఉందా అని మీరు గ్రహించవచ్చు. తప్పు కానీ లోపం కానీ ఏదైనా చెప్పే విధానంలో సరైన పద్ధతిలో చెప్పలేకపోయినా మీరు కూడా సరిదిద్ది మనందరికీ కూడా మంచి జ్ఞానాన్ని అందించవచ్చు. అందువల్ల మరి మేకపోత గాంభీర్యం అనేది ఎలా ఏర్పడిందంటే, పూర్వం ఒక మేకల మంద ఉండేదన్నమాట. ఈ మేకల మందని అప్పారావు అనే అసామి దాన్ని నడుపుతూ ఉంటాడు. మరి మేకల మంద చాలా విచిత్రంగా ఉంటాయండి. కొన్ని వందలు వేలు మేకలు ఉంటాయి. ప్రతి మేకని వారు గుర్తించగలుగుతారు. అది ఎలా సాధ్యమో నాకైతే చాలా వరకు అర్థం కాలేదు. ఎందుకంటే మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు గొర్రెలు మేకలు అన్నీ కనబడుతుంటాయి, చాలా ఎక్కువ గుంపులు గుంపులుగా కనబడుతుంటాయి. అందులో ఒక్క మేక కానీ ఒక గొర్రె కానీ తప్పిందనుకోండి, వెంటనే ఆ మేకల కాపరి గ్రహించేస్తాడు. ఎలా ఏమో ఇప్పటికైతే నాకు అర్థం కావట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి. మరి ఈ మేకల గుంపులో ప్రత్యేకంగా ఒక మేకపోతు ఉంటుంది. అది విత్తనం పోతని కూడా అంటూ ఉంటారు. మేకపోతు చాలా బలిష్టంగా పెద్ద కొమ్ములతో ఒక సాయిబు గడ్డంతో, ఇలా గడ్డం ఉంటుంది చూసారా, ఈ గడ్డంతో కొంచెం భీకరంగానే కనబడుతూ ఉంటుంది. మరి ఈ కథను మీరు ఎవరైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. మరి మన ఛానల్ కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్స్ మన ఛానల్కి ప్రస్తుతానికి చాలా తక్కువగా ఉన్నాయండి. మరి మీ ప్రోత్సాహం చాలా అవసరం. మరి మన ఛానల్ కొంచెం ముందుకు వెళ్ళాలి, యూట్యూబ్ యూట్యూబ్లో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందాలి అంటే కనీసం వెయ్యి సబ్స్క్రైబర్స్ ఉండాలండి. మరి ఇటీవలే ప్రారంభించాను, ఎనిమిది నెలలు అవుతుంది. నాలుగు వందల ముప్పై ఆ నాలుగు వందల నలభై మధ్యలో మాత్రమే ఉంది. మీరు తలుచుకుంటే ఎంతసేపు అండి, వెయ్యి చిటికలో పూర్తి చేయగలను. మీ అభిమానం అలాంటిది. గతంలో నేను జామీ మల్టీ టాలెంట్ అనే ఛానల్ మీరు చూసే ఉండుంటారు. అన్నీ ఉండే అందులో పాటలు, డ్యాన్సులు, కథలు, పద్యాలు, అనేక రకమైన విషయాలు, నటనలు అన్నీ ఉండేవి. అందుకే జామీ మల్టీ టాలెంట్స్. కాకపోతే నేను చేసిన తప్పు ఏంటంటే దాన్ని ఎలా నడపాలో, ఏ వీడియోలు పెట్టాలో పెట్టకూడదో తెలియక అది కొంచెం వెనకబడిపోయింది. కాపీ రైట్స్ రావడం, తద్వారా అందులో అయితే సుమారు మూడు వేల పైన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మరి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నా కొత్త ఛానల్కి రాలేదు, అదే ఛానల్ అనుకుంటున్నారేమో. కాదండి, ఇది జామీ మల్టీ టాలెంట్స్ కాదు, Jami Subodha. అంటే ఒకే టాపిక్ని మీ ఈ యొక్క మల్టీ కాకుండా ఒకే టాపిక్ని ఇందులో అందించాలనుకుంటున్నాను అనమాట. Jami Subodha, మంచి బోధన అందించాలన్న ఆలోచన విద్యార్థులకు, పెద్దలకు, తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు అందరికీ అందించాలని. అందువల్ల మన జామీ సుబోధను, జామీ మల్టీ టాలెంట్ని ఎలాగైతే ఆదరించారో అదేవిధంగా ఆదరించండి. ఈ వీడియోను తప్పనిసరిగా స్కిప్ చేయకుండా ప్రతిరోజు పెడుతున్నటువంటి వీడియోస్ని అవకాశం ఉన్నప్పుడు, మీకు ఖాళీ ఉండేటప్పుడు తప్పనిసరిగా చూడండి. తద్వారా వాచ్ టైం పెరుగుతుంది. ఛానల్ గ్రోత్ పెరగడానికి వాచ్ టైం చాలా ముఖ్యం. అందువల్ల మరొక్కసారి మిమ్మల్ని అభ్యర్థిస్తాను, తప్పకుండా అందరూ చూసి, మొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, మరొకరికి షేర్ కూడా చేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అది మేకపోత గాంభీర్యం. ఈ మేకపోత గాంభీర్యంలో ఆ కథ చెప్పాను కదా, మేకల మందని అప్పారావు అనే అసామి గొర్రెల మేకల కాపరి నడుపుతున్నాడు. అందులో ఒక బలిష్టమైనటువంటి మేకపోతు గాంభీర్యంగా చూడడానికి కొద్ది భయంకరంగా ఉంటుంది. అలా కొన్నాళ్ళు అడవకు వెళ్ళడం, అక్కడ మేకలన్నీ మేయడం, మళ్ళీ అప్పారావు తీసుకొచ్చేయడం జరుగుతుందన్నమాట. ఇలా ఒక్కరోజు మేకపోతు మంద నుండి తప్పిపోయిందండి. సెకండ్లోనే అవి ఎటు వెళ్ళిపోయి ఏంటి కంగారు కంగారుగా అంటే, అడవుల్లోని ఒకసారి మనం తప్పిపోయాం అనుకోండి, వేరే వేరే ప్లేస్కి వెళ్ళిపోతూ ఉంటాం. కొత్త ప్రదేశాలకి ఒక్కోసారి మనం వెళ్ళామా ఇంకా తిరిగి రాలేము. అలా ఈ యొక్క మేకపోతు తప్పిపోయిందండి, చీకటి పడిపోయింది, భయపడుతుంది. అయ్యో బాబు, అడవిలో ఉండిపోయాను, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, మందంతా వెళ్ళిపోయింది, యజమాని వెళ్ళిపోయాడు, చీకటి పడిపోతుంది, మరి పులులు, సింహాలు, క్రూర మృగాలు, అయ్యో నా పని ఈరోజు అయిపోయినట్టుంది అని కొంచెం భయపడుతూనే ఉందన్నమాట. అలా భయపడుతూ భయపడుతూ ముందుకు కొనసాగుతుంది, ముందుకు కొనసాగుతుంది. లోపల భయం ఉంది, బయటికి మాత్రం చూపెట్టలేదు. దీని మీద వేమన గారు ఒక పద్యాన్ని ఇచ్చారండి.
మేడిపండు చూడ మేలుమయ్యుండు, పొట్ట విప్పు చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. వేమన పద్యాలు వినని తెలుగువాడు ఉండడు కదండి. మీరందరూ కూడా వేమన పద్యాలు విన్నారు. వేమన పద్యాలు నీతివంతమైనవి. ఆట వెలదలతో కూడుకున్న వేమన పద్యాలు ఎంతో గొప్ప నీతిని అందిస్తాయి. ప్రతి పద్యంలో కూడా ఒక్కొక్క నీతి ఉంటుంది. మరి ఈ పద్యంలో చూడండి ఎంత చక్కటి భావం ఉందో. మేడిపండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పు చూడ పురుగులుండు, పిరికివాని మదిన బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటముతో, ఓ విశ్వదాభిరామ విను, నేను చెప్పే విషయాన్ని విను అనే ఆ మకుటముతో మేడిపండు అండి చాలా చూడ ముచ్చటగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసారండి మేడిపండు? చూస్తే కామెంట్ చేయండి. నిజం చెప్తున్నానండి, నేను కూడా ఇంతవరకు చూడలే. కాబట్టి మేడిపండు మనం చదువుకున్నాం, ఉంది మేడి చెట్టు. నేనైతే పరిశీలించాలి, మీలో చాలామంది చూసే ఉంటారు. ఆ మేడిపండు చూడగానే మేలిమై ఉంటుంది. ఉదాహరణకి మనకి మర్రి చెట్టు చూడండి, ఆ మర్రి పండు ఉంది, చిన్నదే ఉంటుంది, కొంచెం అందంగానే ఉంటుంది. ఒకవేళ ఈ మేడిపండు మర్రి పండు ఒకటేనంటారా? ఇదేంటి ఈ తెలుగు ఉపాధ్యాయులు మనల్ని ప్రశ్నిస్తున్నారు అనుకుంటున్నారా? పరిజ్ఞానం అపారం కదండి, సముద్రం లాంటిది. ఇలా చిన్న చిన్న విషయాల్లే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం. అందువల్ల నాకు కొంచెం అది కన్ఫ్యూజ్గానే ఉంది. ఓకే, ఏది ఏమైనప్పటికి కూడా మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేస్తారు మీరు తప్పనిసరిగా. ఈ మేడిపండు మర్రిపండు, నేను ఉదాహరణ మర్రిపండుని తీసుకుంటాను. మర్రిపండు మనందరం చూసాం. మర్రిపండు చూడండి, చూడగానే మంచి ఎర్రగా నిగనిగలాడుతూ ఉంటుంది, బాగుంటుంది. దాన్ని ఒక్కసారిగానే మీరు ఇలా ఓపెన్ చేశారనుకోండి, లోపల చూడండి పురుగులు పురుగులుగా ఉంటాయి, చూసారా? అదేవిధంగా ఈ మేడిపండు కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఆ మేడిపండు లోపల పురుగులు ఉంటాయండి. అదే ఈగలు, చిన్న చిన్నవి సూక్ష్మక్రిములు లాంటివి ఉంటాయన్నమాట. బయటికి చాలా అందంగా ఉంది, లోపల కొంచెం జుగుప్స్ కలిగించే విధంగా ఉంది. ఎలా? పిరికివాని మదిని బింకమీలాగురా. పిరికివాడు మది చూస్తే చాలా బింకంగా ఉంటుందన్నమాట. వాడు లోపల భయం భయంగా ఉంటాడు, కానీ బయటికి మాత్రం గాంభీర్యంగా, ఎవడ్రా ఎవడవాడు అని ధైర్యంగా కనపడతాడు. అదే ఇక్కడ మేకపోతు గాంభీర్యం. ఎప్పుడైతే మేకపోతు అలా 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 ముందుకి కొనసాగుతూ భయం భయంగా లోపల భయం వేస్తుంది, బయటికి మాత్రం కొంచెం ధైర్యంగా ఉన్నట్టు నటిస్తూ అలా ముందుకు కొనసాగుతుంది. అది అనుకున్నట్టే రానే వచ్చింది ఒక సింహం ఎదురుపడిందండి. ఈ మేకపోతుకి ప్రాణాలు పై పైనే పోయినట్టు అనిపించింది. అయ్య బాబోయ్, ఈ రోజుతో నా పని అయిపోయింది, భగవంతుడా ఏమిటి పరీక్ష, ఇలా నేను సింహానికే దొరికేశాను అని మనసులో అనుకుంటూ కొంచెం గాంభీర్యంగా బయటికి భయాన్ని కనిపించకుండా గాంభీర్యంగా ఇలా చూస్తుందన్నమాట. అలా ఎప్పుడు చూస్తుందో సింహానికి ఏదో విచిత్రమైన జంతువులు అనిపించింది. ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు చూస్తే మేకలా కనబడుతున్నావు, కానీ మేకవు కాదేమో, చాలా విచిత్రంగా ఉన్నా. ఆ పెద్ద కొమ్ములేంటి, ఈ గెడ్డం ఏమిటి, ఇలా నేను ఎప్పుడు చూడలే, ఎవరు నువ్వు అసలు అనగానే ఈ మేకపోతకి కొంచెం ధైర్యం వచ్చిందండి. అమ్మయ్య, సింహం నన్ను గుర్తుపట్టలేదు, నేను మేకనని తెలిస్తే ఒక్క దాటులోనే నన్ను చంపేసి ఉండేది. మొత్తం మీద నన్ను గుర్తుపట్టలేదు కాబట్టి, ఎవరు నువ్వు అన్నది కాబట్టి చక్కటి ప్రణాళికతో ప్లాన్తో దీన్ని మట్టి కరిపించాలి, దీని నుంచి తప్పించుకోవాలి అని ఆలోచన వచ్చింది. లోపల మాత్రం భయం భయంగా ఉంది, ఏం జరుగుతుందో బాబోయ్, లోపలంతా పరిస్థితి, లోపల పరిస్థితి. బయటకు మాత్రం డఖు మహారాజ్ అలా ధైర్యంగా ఉందన్నమాట. ఆ గాంభీర్యమైన ముఖాన్ని చూసి సింహానికి కూడా వణుకు పుట్టింది. ఎవరు నువ్వు అన్న సింహం ఎవరో మీరు చెబుతారా అన్న స్థితికి వచ్చేసింది. అలా చూస్తున్న మేకపోతు నేను మేకల మంద నాయకుడను, మేకల మంద నాయకుడను. నన్ను ఎప్పుడూ చూడలేదా? నేను ఒక శపథం చేశాను. ఈ గడ్డం పెరగడానికి, దీన్ని తీయడానికి ఒక కారణం ఉంది. యాభై ఆరు పులులు, నూట ఐదు గుంటనక్కలు, తొంభై ఆరు అడవి పందులు, ఒకే ఒక సింహం. వీటిని సఫా అనిపించిస్తే నా మొక్కు తీరుతుంది, గడ్డం పోతుంది. ఇంతవరకు కూడా నేను పులుల్ని, గుంటనక్కల్ని, అడవి పందుల్ని మటాస్ చేశాను. ఇంకా ఒకే ఒక్క సింహం, ఒకే ఒక్క సింహం. ఆ సింహం నా కంట పడాలి. కటక్కన కొమ్ముతో పొడిచి పేగులు నాకి మటాస్ చేస్తాను. నువ్వు ఎప్పుడైనా సింహం చూసావా? నేనైతే ఇంతవరకు చూడలేదు, ఎలా ఉంటుందో నాకు తెలియదు. నువ్వు చూస్తే చెప్పు, నా గెడ్డాన్ని తీసే ఏర్పాటు చేసే సహాయకుడు అవుతావు. నిన్ను మంచి మిత్రుడిగా చూస్తాను. ఎక్కడైనా చూసావా? చూసావా? అలా అనేటప్పటికీ సింహానికి అయ్య బాబోయ్, ఇదేంట్రా బాబు ఎంత విచిత్రంగా ఉంది, దాని కొమ్ములు చూస్తే ఎంత వాడిగా ఉన్నాయి, దానితో ఒక పోటీ పొడిసిందా నా పని అయిపోయినట్టుంది అమ్మో అనుకుంటూ, సింహం అంటే దీనికి తెలియదు కాబట్టి నేను ఏదో విధంగా తప్పించుకోవాలి అని కొంచెం మనసులో అనుకుంటూ, మేకపోతు మేకపోతు నాయకుడా, మేకల మంద నాయకుడా, నేను సింహాన్ని ఎప్పుడూ చూడలేదు. అయినా ఈ అడవులో సింహాలు ఉండవు, ఇక్కడన్ని సాధు జంతువులే ఉంటాయి. పక్క అడవులో మాత్రం సింహాలు ఉండొచ్చు, అక్కడ ఉంటాయేమో ప్రయత్నించు, ఇక్కడ ఉండవు. ఉండవా? అయితే నువ్వెవరు? నేనైతే సింహాన్ని కాదు, నన్ను విడిచిపెట్టి నన్ను విడిచిపెట్టి, అయినా నేను పనికిరాను కదా, సింహాన్ని కాదు కదా, నన్ను విడిచిపెట్టి అని ఒక్క పరుగు దంచుకుందండి. పరుగు ఆగలేదు, వెనుదిరిగి ఒక్క ఉదుటున పరుగంటే పరుగు. ఆ దృశ్యాన్ని చూసి మేకపోతు, అమ్మయ్య ఏదైనా ధైర్యం చాలా గొప్పది. భయంకరం సింహం నుండి ఎంత చక్కగా కాపాడుకోగలిగానో. అపాయం తప్పించుకోవాలంటే అప్పుడప్పుడు ఇలాంటి ఉపాయాన్ని కూడా పన్నాలి. మేకపోతుని ఎప్పుడు సింహం చూడలేదు, నన్ను ఎప్పుడు చూడలేదు కాబట్టి బ్రతికిపోయాను అమ్మయ్య అనుకుంటూ అలా తప్పించుకుంటూ తప్పించుకుంటూ తెల్లవారేటప్పటికీ తన మేకల గుంపులోకి వెళ్ళిందండి. బ్రతుకు జీవుడా అంటూ హాయిగా ప్రాణాన్ని నిలుపుకొని నిరంతర ప్రయాణం కొనసాగించింది. అదండి మేకపోతే గాంభీర్యం. ఈ మేకపోతే గాంభీర్యం కథ నుండే మేకపోతే ఈ కథ నుండే మేకపోతే గాంభీర్యం అనే జాతీయం వచ్చిందండి. చూసారా, ప్రతి జాతీయంలో కూడా ఏదో ఒక దానికి వెనుక ఏదో ఒక ప్రాశస్త్యం ఉంటుందండి. అందుకే ఎవరైనా కొద్ది గాంభీర్యంగా పలికేటప్పుడు మేకపోతే గాంభీర్యం నా దగ్గర కాదు రోయ్, అక్కడ చూపెట్టు అని సరదాగా అంటూ ఉంటాం మనం. కాబట్టి విద్యార్థులారా, శ్రేయోభిలాషులారా, తల్లిదండ్రులారా, అదేవిధంగా అందరూ స్నేహితులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు, పండితులు అందరూ కూడా విషయాన్ని మీ అందరికీ తెలిసినప్పటికి కూడా నేను చెప్పే విధానం మీ అందరికీ నచ్చితే, ఈ కథ వినని వాళ్ళు ఎవరైనా వింటే ప్రియమైన విద్యార్థులారా ఖచ్చితంగా మీరు మాత్రం వినాలి. మీకు తెలియదు, నేను నా విద్యార్థులకు చెప్పాను. మరి మన తెలుగు రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాల్లో చాలామంది విద్యార్థులు ఉన్నారు. తప్పకుండా అదేవిధంగా విదేశీల్లో మన తెలుగువారు ఉన్నారు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు చాలామంది ఉన్నారు కదా. వారందరికీ కూడా అవకాశం ఉంటే షేర్ చేయండి. మన జాతీయాలని పరిరక్షించండి. మన పూర్వీకులు అందించిన ఈ సంపద, ఈ వారసత్వ సంపద మనందరం కాపాడాలి. మన తర్వాత తరాని వారికి కూడా అందించాలి. అదే జాతీయాలు. గతంలో ఆషాఢ గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు మేకపోతే గాంభీర్యం. ఇలా భవిష్యత్తులో ఇంకా ఇంకా జాతీయాల్ని, పొడుపు కథల్ని, సామెతల్ని, అదేవిధంగా పదబంధాలు, పలుకుబడులు, ఇలా ఎన్నెన్నో విషయాలు మనం నేర్చుకుందాం. ముఖే ముఖే సరస్వతి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను, మీకు తెలిసింది కూడా మీరు కామెంట్ రూపంలో అందించవచ్చు. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, ఆ విధంగా ఫోన్ చేసి మరి మీరు చెప్పచ్చు. Seven zero one three six five eight double one four. మరి ఈ నెంబర్కి మీరు కాల్ చేసి తప్పకుండా మీకు తెలిసిన పరిజ్ఞానాన్ని నాకు అందివ్వండి.
ఒకవేళ మీరు అందరికీ అందించలేని లేకపోతే అవకాశాన్ని నాకు ఇవ్వండి, అది అందరికీ అందిస్తాను మన Jami Subodha ఛానల్ ద్వారా. మరి ఇలాంటి మంచి మంచి విషయాలను ఇంకా నేను అందించాలనుకుంటున్నాను. మన తెలుగు భాషను పరిరక్షించాలనుకుంటున్నాను. మన విద్యార్థుల్లో, మన పిల్లల్లో, మన యువతలో మంచి మంచి విలువలు కూడా అందివ్వాలనుకుంటున్నాను. మరి దీనికి మీరు తోడ్పాటు చేయాలి. మన సబ్స్క్రైబర్స్ పెరగాలి. చాలా తక్కువ సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ ఉంటాయి. తప్పనిసరిగా ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, పాత ఛానల్ అనుకుంటున్నారు మీరు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చెక్ చేయండి, Jami Subodha చెక్ చేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తారని. నా లక్ష్యం వెయ్యి సబ్స్క్రైబర్లు అంతే, నేను ఎక్కువ కోరుకోవట్లేదండి. వెయ్యి సబ్స్క్రైబర్లు ఉంటే చాలు. అదేవిధంగా వాచ్ టైం నాలుగు వేలు, ఇప్పటికీ సుమారుగా తొమ్మిది వందల వరకు నా అవర్స్ దగ్గర దగ్గరకు వచ్చాయి. ఇంకా మూడు వేల ఒక వంద, చేతిలో నాలుగు నెలలు. ఎంతసేపు అండి? మీరు తలుచుకుంటే, మీరు అందరూ చూస్తే, మీరు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా మన పాత చా వీడియోస్ని కూడా ఖచ్చితంగా వీక్షిస్తారు. అవర్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి. ఇంకా నాకు ఉత్సాహాన్ని పెంచుతారు. మన ఛానల్ యూట్యూబ్లో ఒక మైలురాయికి చేరుతుంది. ఇంకా మంచి మంచి నీతివంతమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి చక్కటి భావాలతో కూడుకున్నటువంటి నాకు తెలిసిన విషయాలని తెలుసుకొని తెలిసి నాకు తెలిసిన విషయాన్ని తెలియపరుస్తూ, తెలియని విషయాన్ని తెలుసుకుంటూ మీ అందరికీ అందించి మీ అందరికి కూడా మంచి మంచి విషయాల్ని విషయాన్ని అందించి తద్వారా మీకు ఆనందాన్ని కలిగిద్దామని, పరిజ్ఞానాన్ని కలిగిద్దామని కోరుకుంటున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ. మరొక్కసారి మీ అందరికీ, చివరి వరకు చూసిన మీ అందరికీ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు, షేర్ చేస్తారు. చాలామందికి, మిత్రులకి, శ్రేయభిలాషులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. కామెంట్ కూడా పెట్టండి. అంటే మీరు పెట్టి కామెంటు చాలా బలం ఇస్తుందండి. కామెంట్ చదువుతాం, చాలామంది చదువుతూ ఉంటారు. ఆ కామెంట్ ప్రకారం ఇంకా నేను ఎలా చెప్ చెప్పాలి, ఎలాంటి విషయాలు అందించాలి, నా ఛానల్ ద్వారా మీరు ఎలాంటి విషయాలు కోరుకుంటున్నారు, ఇలాంటివన్నీ కూడా వస్తాయి. కాబట్టి తప్పనిసరిగా మీరు కామెంట్ కూడా చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ లైక్సే కదండి చాలా బలాన్ని ఇస్తాయి.
ఛానల్కి బలాన్ని ఇస్తాయి. వాచ్ టైము స్కిప్ చేయకండి, వినండి. ఖాళీ సమయం దొరుకుతుంది మీకు. హాయిగా పడుకున్నప్పుడు, ఖాళీగా ఉండేటప్పుడు, ముఖ్యంగా సోదరీమణులు కానీ ఆడపడుచులు కానీ వీళ్ళందరూ కూడా వంట చేసుకున్న సమయంలోని మిగతా ఖాళీగా ఉండేటప్పుడు తప్పనిసరిగా మన ఛానల్ని పరీక్ష పరిశీలించండి, ఛానల్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబు, షేర్, లైక్, కామెంట్ ఇవన్నీ ఇస్తారని మరొక్కసారి మీ అందరినీ కోరుకున్న మీ ప్రియమిత్రుడు జామి సత్యనారాయణ.